దుష్ దుష్ప్రవర్తనకు కారణమయ్యే ఉద్దేశంతో తప్పుడు ప్రవర్ ప్రకటన చేయడం పుకారులు రెచ్చగొ లేపటం లేదా నివేదికలు చేయడం ఇట్లాంటి అంటే ప్రజల యొక్క ప్రజల్ని రెచ్చగొట్టి తద్వారా వాళ్ళ దుష్ప్రవర్తనకి కారణమయ్యేటువంటి ప్రకటనలు చేయటం ఈ సెక్షన్ల కింద కారుమూరి వెంకటరెడ్డి గారి మీద కేసులు కట్టారని తాడిపత్రి పోలీసుల ద్వారా విలేకరులు దీన్ని బహిర్గతం చేసినటువంటి సోషల్ మీడియాలో దీన్ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ అయితే ఈ సెక్షన్లో కారుమూరి వెంకటరెడ్డి గారి మీద అంటే ఉద్దేశం ఏంటి దాంట్లో ఏముంది కారుమూరి వెంకటరెడ్డి గారు ఏం సమాజంలో జాతులు కులాలు మతాలు మధ్య ఏం వైషమ్యాలు రెచ్చగొట్టాడు ఏం మాట్లాడాడు ఏమన్నాడు తాడిపత్రి సమీపంలో రైలు పట్టాల పక్కన ఉన్నటువంటి పోలీస్ అధికారి సతీష్ కుమార్ గారి యొక్క మరణం ప్రభుత్వ హత్య అని అనుమానంగా ఉంది అని చెప్పి మాట్లాడాడు ఏం తప్పేంటి దాంట్లో ఎందుకు తప్పు కాదు దాంట్లో తప్పు ఏంటి ఎందుకు తప్పు కాదో నేను ఇంకా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తాను మీ ద్వారా ఈ మీడియా ద్వారా ఎవరైతే కారుమూర్ వెంకటరెడ్డి గారి మీద కేసు కట్టారో ఆ పోలీసు కేసు కట్టినటువంటి అధికారి గారిని కూడా మేము ప్రశ్నిస్తాం అడుగుతాం సమాధానం చెప్పండి మీరు ఎంత పచ్చి అంటే వీళ్ళు చేసేటువంటి దుర్మార్గం అంటే వెంకటరెడ్డి ఏం చేస్తున్నాడు నిద్రపోనివ్వట్లేదు కంటి మీద నారా చంద్రబాబు నాయుడికి కానీ వాళ్ళ ప్రభుత్వానికి కానీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి కానీ కంటి మీద కునుకు లేకుండా కునుకు రానివ్వకుండా వాళ్ళ తప్పుల్ని వాళ్ళ పాపాలని ఎండగడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతుగా బతుకుతున్నాడు అది నేరం కారుమూరి వెంకటరెడ్డి మీద ఒక కేసు పెట్టి ఆ గొంతు నొక్కుదామనుకుంటే ఏమవుతుంది కారుమూరి వెంకటరెడ్డి ఏమన్నా నువ్వు ఒక కేసు పెడితే పది కేసులు పెడితే ఆగే రకమా ఆగితే జగన్ మనిషి ఎందుకు అవుతాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎందుకు అవుతాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న రోజే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నాడు జెండా పట్టుకున్న మొదటి రోజు నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని జగన్ నామస్మరణ జై జగన్ అనే నామస్మరణ మొదలుపెట్టినటువంటి మొదటి రోజు నుంచి ప్రతి కార్యకర్త కూడా నాడు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం యొక్క ఒత్తిడులు అమానుషాలు వేధింపులు ఉంటాయని తెలిసే దిగారు ఈరోజుకి కొనసాగింపుగా ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో రెండు సంవత్సరాలుగా ఎన్ని కేసులు పెట్టినా ఎక్కడన్నా ఏ గొంతుకునన్నా మీరు ఆపగలిగారా ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని ఉన్నామన్నా జెండా పారవేయించగలిగారా మీ పిచ్చి భ్రమల నారా చంద్రబాబు నాయుడు గారు మీ అబ్బాయి కూడా చెప్పండి ఈ తప్పుడు కేసులతో వేధింపులతో జగన్ నాయకత్వాన్ని నమ్ముకున్నటువంటి జగన్ని ప్రేమించేటువంటి జగన్ జెండా పిడికిల్లో బిగించి పట్టుకున్నటువంటి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడైనా సరే దడిచేది లేదు బెదిరేది లేదనేది మీ కొడుక్కి చెప్పబోయా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఇదే పోలీస్ అధికారులని సంఘటన గురించి ప్రజల ప్రజల ద్వారా ప్రశ్నిస్తున్నాం ప్రజలను కూడా ఒకసారి ఆలోచించమని అడుగుతున్నాం ఎందుకంటే రోజువారీ పని ఒత్తిడిలో నారా చంద్రబాబు నాయుడు గారు చే ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులు పాపాలు మనం గమనించే ఊరుకులు పరుగుల్లో గమనించేటువంటి పరిస్థితులు తక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎందుకంటే ఈ ప్రభుత్వం ఎక్కిన ఎక్కినగా నుంచి చంద్రబాబు నాయుడు ఎక్కిన దగ్గర నుంచి పని చేసుకునేవాడికి పని దొరకట్లేదు వ్యాపారాలు చేసుకునేవాడికి వ్యాపారం జరగట్లేదు ఉద్యోగస్తులకి కడిపి క కంటి నిండా నిద్ర లేదు కడుపు నిండా భోజనం లేదు సామాన్యుడికి బతకటం చాలా కష్టమైన పరిస్థితులు వచ్చినాయి పేదవాడి బతుకు దుర్లభమైంది సామాన్యుడికి పేదవాడికి చదువు దూరమైంది తల్లిదండ్రులకి పేద మధ్యతరగతి వర్గాలు ఆ కులం ఈ కులం అనే లేదు పేద మధ్యతరగతి వర్గాల పిల్లలకి పిల్లల చదువులు తల్లిదండ్రులకి భారమైనటువంటి పరిస్థితులు ఈ పాపాలన్నీ చేసింది ఎవరు చేసేది ఎవరయ్యా అంటే వీళ్ళు రోగం వస్తే చిన్న జబ్బు వస్తే బతుకుతామో లేమో పరిస్థితి లేదా వైద్యం చేయించుకుందాం అంటే హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ లేదని చెప్పి తిరగొట్టే మంగళ మంగళసూత్రాలు తాకట్టు పెట్టినా కూడా మొగుడుని బతికి తెచ్చుకుంటామో లేదో అనుమాన పడే పరిస్థితుల్లో ఇవాళ సామాన్య ప్రజలు బతికే పరిస్థితులు ఇవాళ ప్రజలు కొట్టుమిట్టాడుతున్నారు ఆ పరిస్థితుల్లో ప్రజల్ని మీరు ఆలోచించమని అడుగుతున్నాను ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానంలో అప్పుడు పనిచేసినటువంటి సతీష్ కుమార్ అనేటువంటి ఒక పోలీస్ అధికారి ఇప్పుడు పరకామణిలో ఒక దొంగతనం జరిగిందంట ఆ దొంగతనంలో ఆయన పోలీసులు కంప్లైంట్ ఇచ్చాడంట సతీష్ కుమార్ గారు పలానా అతను దొంగతనం చేస్తుంటే నేను పట్టుకున్నాను అని చెప్పి ఆ దొంగతనం అతను కంప్లైంట్గా నమోదు కాబడ్డాడు ఎఫ్ఐఆర్లో అంటే ఫిర్యాదుదారుడిగా ఎవరైతే పరకామణిలో దొంగతనం చేస్తున్నటువంటి ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు కోర్టులో కేసు నడుస్తుంది తర్వాత అతను ఏదో టీటీడీ బోర్డుకి అర్జీ పెట్టుకున్నాడంట అయ్యా తెలుసో తెలియకో నా మీద నెత్తిన శనుండి నేను దేవుడు పరకామణిలో డబ్బులు లెక్కి హుండీలో డబ్బులు లెక్కించేప్పుడు పాపం చేశాను ఆ పాపం కడుక్కోవడం కోసం దేవుడికి నా ఆస్తిని అంతా కూడా దేవుడికి రాస్తాను అని చెప్పి అర్జీ పెట్టుకున్నాడంట తిరిగాడంట టీటీడీ బోర్డు ఆమోదించిందంట ఇవన్నీ మీడియాలో చదివిందే మనం ఆమోదించారంట టీటీడీ బోర్డు ఆలోచన మేరకు అది ఆమో ఆమోదించినటువంటి ఆమోదం మేరకు పై అధికారుల యొక్క ఆదేశం మేరకు అతను కోర్టుకు వెళ్ళి విడ్రా పిటిషన్ ఫైల్ చేశాడంట ఈ సతీష్ కుమార్ గారు దానికి ఇవాళ ఆయన సీఐగా పనిచేస్తున్నాడు రైల్వేలో పనిచేస్తుంటే ఆయన పదమూడో తారీఖు సాయంత్రం చీకటి పడ్డ తర్వాత ఏడున్నరకు ఇంట్లో నుంచి బయటకు వచ్చారంట ఇది వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పినటువంటి వెల్లడించినటువంటి విషయం అంటే పదమూడో తారీఖు సాయంత్రం ఏడు గంటల చిల్లరకి ఆయన ఇంట్లోంచి నుంచి బయటకు వచ్చారని ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు రాత్ర పన్నెండింటికో ఎప్పుడో పన్నెండు చిల్లరకో రైల్వే స్టేషన్కి వచ్చారని చెప్పి రైల్వే వాళ్ళు చెప్పారని మీడియా చెప్తుంది తెలుగుదేశం మీడియా కూడా చెప్తుంది పన్నెండు చిల్లరకి రైల్వే స్టేషన్కి వచ్చి రైలు ఎక్కారని చెప్పని రైల్వే అధికారులు చెప్పంటే రైల్వే ఉద్యోగస్తులు చెప్పినటువంటి ఆయన రైలు ఎక్కడం సీసీటీవీలో ఉంది అని చెప్పి చూశారని చెప్పేమో మీడియా చెప్తుంది ఉదయం పద్నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి ఎవరైతే రైల్వే కీమెన్గా అంటే ట్రాక్ని ఇన్స్పెక్షన్ చేసేటువంటి ప్రాథమిక ఉద్యోగిగా అంటే కింద స్థాయిలో ఉద్యోగిగా ఉన్నటువంటి ఆయన ఈ బాడీని గుర్తించి ఆయన ఆయన జేబులో ఐడి కార్డును చూసి మనిషి పడిపోయినటువంటి రైల్వే పట్టాల పక్కన శవంగా పడి ఉన్నటువంటి ఒక వ్యక్తి యొక్క జేబులో ఐడి కార్డును తీసి దానిలో ఆయన పోలీస్ అధికారిగా సతీష్ కుమార్గా ఆయన పేరుగా ఉన్న చూసి చెప్పాడని మీడియా చెప్తుంది అప్పుడు వెంటనే మొత్తం బిలబిలాం అంట పోలీస్ అధికారులు రైల్వే ట్రాక్ దగ్గరికి వచ్చేశారంట వెంటనే ఇది సతీష్ కుమార్ది అని తెలిసి అక్కడికి వచ్చినటువంటి అధికారులు వెంటనే సతీష్ కుమార్ ఇంటిని ముట్టడించారు గమత్త చూసుకోండి సతీష్ కుమార్ ఇంటిని ముట్టడించారంట స్థానిక ఎస్ఐ గారు సిఐ గారు వాళ్ళందరూ వచ్చారని చెప్పి డిఎస్పి గారు వచ్చారని చెప్పి మీడియా మిత్రులు చెప్తున్నారు ఇల్లు దిగ్బంధం చేసి అమ్మ మీ ఆయన చచ్చిపోయాడని కాదు చెప్తాక వచ్చింది అమ్మా నీ భర్త చచ్చిపోయాడు లేడమ్మా అని చెప్పి బాధతో చెప్తా కాదు ఆ ఇంటికి వచ్చింది ఆ ఇల్లు మొత్తాన్ని జల్లెడి భర్తకు వచ్చారని చెప్పి ఆ కుటుంబ సభ్యులు చెప్తున్నారు అంటే మీ ఇంటి ఆయన మీ ఇంటి యజమాని మా పోలీస్ అధికారి దురశ్వశాత్తు అనుమానాస్పదంగా పడుందాయన బాడీ అని చెప్పి చెప్ కౌరు చెప్పటాకి మర్యాదపూర్వకంగా వెళ్ళాల్సినటువంటి పోలీసులు ఆ ఇల్లు జల్లెడి వెళ్ళారంటే చూడండి అంటే తోటి పోలీస్ అధికారి మరణం పట్ల కూడా ఎంత నిర్దయగా వ్యవహరించారని కుటుంబ సభ్యులు ఏడుస్తున్నారు గొల్లుమని అరే మా ఆయన కూడా పోలీసే కదా మా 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 అబ్బాయి కూడా పోలీసే కదా మా అన్నయ్య కూడా పోలీసే కదా మా పట్ల కూడా ఇట్లాగా మా ఇల్లు ఎతకటం ఏంటి మేం దొంగలమా మా ఇల్లంతా జల్లిడపడతాం ఏంటి అని చెప్పి వాళ్ళు హలో లక్షణాన్ని వాళ్ళ బాధలు వర్ణనానేతం వర్ణనాతీతం అసలు ఏం జరిగింది ఆత్మహత్య హత్య ఏం జరిగిందో కూడా తెలుసుకునే లోపే ఈ మొత్తం ఇల్లంతా ఎతికేస్తారు పోలీసులు